పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్లో ఒకటో డివిజన్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి రీమా బిశ్వాస్ తనను పోలీసులు బలవంతంగా నామినేషన్ విత్డ్రా చేయించారని ఆరోపించారు. బీజేపీ నాయకులతో కలిసి ఆమె రామగుండం కమిషనరేట్లో పోలీస్ అధికారులకు ఫిర్యాదు చేశారు. కార్పొరేషన్ ఒకటో డివిజన్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థి మడిపల్లి విజయ, బీఆర్ఎస్ నుంచి శ్వేత, బీజేపీ నుంచి రీమా బిశ్వాస్ తమ నామినేషన్లను దాఖలు చేశారు. ఇద్దరి నామినేషన్లు విత్డ్రా చేసుకుంటే కాంగ్రెస్ అభ్యర్థి ఏకగ్రీవ ఎన్నిక కోసం ప్లాన్ వేశారు. కాంగ్రెస్ నాయకులు, పోలీసులు కలిసి నామినేషన్ విత్డ్రా చేసుకోవాలని బెదిరింపులకు పాల్పడినట్లు బీజేపీ అభ్యర్థి భర్త పంకజ్ కుమార్ ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ ఇతర అభ్యర్థులను బెదిరిస్తూ గూండా రాజకీయాలు చేస్తుందని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కాసం వెంకటేశ్వర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు.
బీజేపీ పార్టీ తరఫున నామినేషన్ వేశాను. వచ్చిన వెంటనే పోలీసు వాళ్ళు వచ్చారు, తీసు స్టేషన్కి తీసుకుపోయారు. నీ మీద గంజాయి కేసు ఉంది, ఆన్ డ్యూటీ ఆఫీసర్ని కొట్టిన కేసు ఉన్నది. టూ టౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళు వచ్చారు తీసుకుపోవడానికి. అనేసరికి బయటికి వెళ్ళమన్నారు. అడిగారు, నువ్వు ఏం చేస్తావు ఏంటిది అని. ఇట్లా ప్లాంట్లో పనిచేస్తావు ఇది అంటే నీ జాబే పోతుంది, నీకు కేసు ఉండగా నీకు జాబ్ ఎట్లా ఇచ్చారు అనేసరికి కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్ చేస్తామని చెప్పి ఇట్లా మాట్లాడారు. కాంట్రాక్టర్ కూడా భయపడి మాట్లాడేసరికి నామినేషన్ విత్డ్రాల్ చేస్తే కేసు అనేది ఏం ఉండదు చెప్పేసరికి మేము భయపడి సరే నేను నామినేషన్ విత్డ్రాల్ చేసుకుంటా అని చెప్పాను.
రామగుండం లాంటి కార్పొరేషన్లో నామినేషన్లు విత్డ్రా చేయించి బెదిరించేటువంటి విష సంస్కృతి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్. నువ్వు చేస్తున్నటువంటి ఒకటో వార్డు అభ్యర్థి ఎవరైతున్నారో రౌడీ షీటర్, అతని పైన మర్డర్ కేసులు ఉన్నాయి. అతను ఇవాళ ఎలక్షన్ ఆఫీస్ చుట్టూ ఎవరిని నామినేషన్ వేయకుండా గూండాలను పెట్టుకొని ఇవాళ మొత్తం ఎక్కడికక్కడ ఎలక్షన్స్ని ఇనామినస్ చేసుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ధైర్యంగా ఎందుకు ఎదుర్కొనేటువంటి సత్తా లేకపోతే ఎలక్షన్లు పెట్టకండి, నామినేటెడ్ పెట్టేసుకోండి, మొత్తం ఎవడొద్దంటా ఉన్నాడు. మీరు రామగుండం ఎలక్షన్లు శాంతియుతంగా జరపకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా దీన్ని ఇష్యూ చేసి కాంగ్రెస్ పార్టీ గూండాయిజాన్ని, పోలీసుల ములాఖతును, ఈసీ మిలాఖతును అంతా కూడా ఎండగడతాం.